చెప్పుమా.
దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా. అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తృతీయ జ్యువెలరీస్ అధినేత కాంతి దత్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సెలబ్రిటీలు, వ్యాపారవేత్తల లక్ష్యంగా ఓ జ్యువెలరీ వ్యాపారవేత్త మోసాలు వెలుగు చూడటంతో బాధితుల ఫిర్యాదు మేరకు జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. సస్టైన్ కార్ట్ పేరుతో కాంతి దత్ మోసాలకు తెరతీశాడు. పరిణతి చోప్రా బ్రాండ్ అంబాసిడర్ అని నమ్మించి డబ్బున్న వారికి ఎరవేశాడు. అతన్ని నమ్మి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోయిన బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఈ క్రమంలోనే కాంతి దత్ను చేతిలో మోసపోయిన బాధితురాలు శ్రీజారెడ్డి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీసుకు ఫిర్యాదు చేసింది. హీరోయిన్లు, వ్యాపారవేత్తల నుంచి సుమారు 100 కోట్ల రూపాయలు దోచుకున్నట్లు తెలుస్తోంది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే కాంతిదత్ బాధితులు హీరోయిన్ సమంత, కీర్తి సురేష్ వంటి స్టార్లు కూడా ఉన్నట్లు సమాచారం. సంతకాలను ఫోర్జరీ చేసి మోసాలకు పాల్పడినట్లు అభియోగాలున్నాయి. సిసిఎస్లో కూడా అతనిపై కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా,
రవి, తృతీయ జ్యువెలరీస్ అధినేత కాంతి దత్ మీద జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామిక రంగానికి చెందినటువంటి పలువురు ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గర కూడా కోట్లు కొల్లగొట్టారన్న నేపథ్యంతోనే ఇతని మీద కేసు నమోదైనట్టుగా అయితే తెలుస్తోంది. ఫోర్జరీ సంతకాలు ఏదైతే బడా హీరోయిన్ కీర్తి సురేష్ దగ్గర నుంచి సమంత వరకు అందరి సంతకాలను కూడా ఫోర్జరీ చేసి ఇతను మొత్తం కూడా ఫ్రాడ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. మీకు వ్యాపారంలో షేర్స్ అందిస్తానన్న కోణంలోనే అటు బాలీవుడ్ కి సంబంధించినటువంటి పరిణీతి చోప్రాకి కూడా టోకరా వేసినట్టుగా అయితే తెలుస్తుంది. శ్రీజారెడ్డి ఫిర్యాదుతో నమోదైనటువంటి కేసు ఆధారంగా సిసిఎస్ పోలీస్ స్టేషన్ లో అయితే కేసు కూడా నమోదైనట్టుగా అయితే తెలుస్తుంది. కాంతిదత్ బాధితుల్లో చాలా మంది హీరోయిన్స్ తో పాటు డిజైనర్స్ చాలా మంది కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. సుమారు 100 కోట్లకు పైగా మోసం చేసినట్లుగా అయితే ఇప్పటి వరకు అయితే సిసిఎస్ పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. సిసిఎస్ లో ఈ కాంతిదత్ మీద వేసినటువంటి కేసుల్లో చాలా వరకు కూడా ఏదైతే పారిశ్రామిక రంగానికి చెందినటువంటి అలాగే మోడలింగ్ రంగానికి డిజైనర్స్ కి సంబంధించి వీరే ఎక్కువగా ఉన్నారు. ఎవరైతే సినీ నటులు ఏదైతే సినీ నటులు ఎవరు కూడా ఇతని మీద కంప్లైంట్ ఇవ్వడానికి అయితే ఇంతవరకు కూడా ముందుకు రాలేదు. కేవలం ఈ పేర్లు మాత్రమే సమంత, కీర్తి సురేష్, అలాగే బాలీవుడ్ కి సంబంధించినటువంటి పరిణీతి చోప్రా వస్తున్నాయి. కానీ వాళ్ళు అధికారికంగా అయితే ఇతని మీద కంప్లైంట్ అయితే ఇంతవరకు కూడా ఇవ్వలేదు. మొత్తం మీద శ్రీజారెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సిసిఎస్ పోలీసులు కావచ్చు, అటు బంజారా హిల్స్ పోలీసులు, జూబ్లీ హిల్స్ పోలీసులు కావచ్చు, మొత్తం మీద కాంతి తృతీయ జ్యువెలర్స్ అధినేత అయినటువంటి కాంతి దత్ మీద చర్యలు తీసుకోవడానికి అయితే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు మొత్తాన్ని కూడా మోసం చేసినట్టుగా 100 కోట్ల పైచిలకు కూడా ఇతని ఖాతాలో జమ అయినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద కాంతి దత్ మీద అయితే చర్యలు ఎలా తీసుకోబోతున్నారు, సిసిఎస్ పోలీస్ స్టేషన్ లో నమోదైనటువంటి కేసుల ఆధారంగా కూడా ఇతని మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా లేకపోలేదనేసి తెలుస్తుంది. రవి.
రైట్.